పాస్టర్ గారు వచ్చే సమయంలోపు ఇదంతా సర్దాలి.
అయ్యగారు వందనాలు. ఇంకా అయ్యగారు వచ్చినట్లేరే.
అయ్యా వందనాలు అయ్యా.
ఏరా లైట్లు ఫ్యాన్లు వేసారా? ఆ మైకులు ఊదారా?
మైకులు వదాలన్నా.
ఏరా ఎక్స్ట్రాలా మైకులు ఊదారా అంటే చెక్ చేశారని అర్థం. వెళ్దా వెళ్దా, అంతా బాగానే ఉంది. అన్ని లైట్లు వేసావు, ఆ ఫ్యాన్ ఎందుకు వేయలేదురా?
పని చేయట్లేదన్నా.
పని చేయట్లేదంట. మొన్నే 10 ఏళ్ల కింద తీసిచ్చాను, పని చేయట్లేదంట. వెళ్దారా వెళ్దా.
మొన్నేనా?
అక్కడ ఏముందో చదువు, అక్కడ ఏముందో చదువు.
బొంగు కాంతారావు.
అదిగో దాత బొంగు కాంతారావు. వెళ్దా వెళ్దా, నీకేం తెలియదు, నువ్వు చిన్నపిల్లోడి. ఇక్కడ ఏముందో చదువు.
బొంగు కాంతారావు.
అది మళ్ళీ దాత బొంగు కాంతారావు. వెళ్దా వెళ్దా.
అర్థమైంది?
అర్థమైందా?
అర్థమైందన్నా.
ఎక్కడ ఏముందో చదువు.
ఈసారి చెప్పకపోతే కొడతాడేమో. దాత బొంగు కాంతారావు.
అదే దా దా దా, ఇలా కూర్చో ఇలా కూర్చో. వందనాలండి పాస్టర్ గారు. ఎన్ని నేను చదివానండి, ఎన్ని నేను చదివాను, లైట్లు ఫ్యాన్లు నేనేసానండి, నేనేసానండి.
వందనాలమ్మా. మంచిదయ్యా, మంచిదయ్యా.
మరి నేను
మనం మొదటి ఉపవాస ఆరాధనలోకి వచ్చాం. ఈ కూడికను ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన పరలోక తండ్రి, మీ నామానికే స్తోత్రాలయ్యా. మీరు ఈ కూడుకలో తోడు ఉండండి తండ్రి. మీరే సహాయం చేస్తారని యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన మధ్యలో ఉన్న సుబ్బారావు గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రేమగల తండ్రి, ఈ ఉపవాస కూడికలో మీరు మాకు తోడుండమని అడుగుతున్నాం తండ్రి, యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
సరే, మనం ఇప్పుడు సిలువ ధ్యానం చేద్దాం. ఆయన వైపు చూద్దాం. ఆయన
అవును, ఆయన వైపే చూద్దాం.
గట్టిగా గట్టిగా మన పాపాల కొరకు ఆయన మరణించాడు.
మా పాపాల కోసమే మరణించాడు, నా పాపాల కోసమే మరణించాడు.
మన స్థానంలో ఆయన ఉన్నాడు.
నా స్థానంలో ఉన్నాడు, మనందరి స్థానంలో ఉన్నాడు. యేసయ్యా, మా కోసమే మరణించావయ్యా యేసయ్యా.
మౌనంగా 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 ప్రార్థన చేద్దాం. మౌనంగా ప్రార్థన చేద్దాం. మౌనంగా ప్రార్థన చేద్దాం. ఎవరికి ఇద్దాం? కాంతారావుకి ఇద్దాం. అయ్యో, కాంతారావు అనకూడదే. దాత బొంగు కాంతారావు. మళ్ళీ ఏదైనా గొడవ వచ్చిద్ది. సరే, ఇప్పుడు మన మధ్యలో ఉన్న దాత బొంగు కాంతారావు గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
అయ్యా మిమ్మల్ని అయ్యా, అయ్యా మిమ్మల్ని అయ్యా, మిమ్మల్ని అయ్యా.
పడుకున్నాను అనుకున్నారా? సిలువ ధ్యానం.
అయ్యా ప్రార్థన చేయండి అయ్యా, తక్కువ టైం ఉంది.
నేను ఉన్నాను కదా పాస్టర్ గారు, 30 years experience. నేనున్నాను కదా, నేను చేస్తాను కదా,
ప్రార్థన చేయండి అయ్యా, బాప్తిసాలకు టైం అవుతుంది.
నేనున్నాను కదా.
సరే అయితే
పరలోకం ముందున్న తండ్రి, ఫస్ట్ ముందుగా నాకు అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు నాయన. మన మధ్యలో ఉన్న సుబ్బారావుకు వందనాలు నాయన. ఉన్న సందస్తులకి అందరికీ వందనాలు నాయన. ఆయన నాదో చిన్న అది ఆది కాండంలో ఆదాము ఉన్నాను నాయన, ప్రకటన కాండంలో యోహాను ఉన్నాడు నాయన, మత్తయి సువార్తలో మీరు ఉన్నారు నాయన. ఆ మత్తయి సువార్తలో చెప్పిన 7 మాటలు, ఆ 7 మాటలు పట్టించి మీకే వందనాలు నాయన. అయ్యా నాదో చిన్న ప్రేరేపణ అయ్యా, మా పాస్టర్ గారు సరితే వాక్యమే చెప్పడం రావట్లేదయ్యా. మా పాస్టర్ గారిని కొంచెం మార్చేయండి నాయన. మా పాస్టర్ గారికి మారు మనసును పొందించండి నాయన. రోజు చర్చికి రమ్మంటారు నాయన, మాకు ఎక్కడ కుదురు ప్రభువా, నువ్వే అన్ని పైన చూస్తుంటావు. నేను ఇంకోటి అయ్యా, నేను 2000 అంటే 2000 కానుకిస్తున్నాను నాయన.
సరే పదండి మనం, సరే పదండి మనం, పదండి పదండి బాప్తిసాలకు.
ఎవ్వరు ఇవ్వట్లేదు నాయన. ఈ సుబ్బారావు వల్ల ఏ ఉపయోగం లేదు నాయన. అందరూ వస్తారు నాయన, ఒక్క రూపాయి ఎవరు నాయన. నేను 2000 ఇస్తున్నాను నాయన నీకు కానుక. కానీ ఇంకా ఏమన్నా మర్చిపోతే క్షమించండి నాయన. వేసినాం నిన్న కాక మొన్న వచ్చిన సుబ్బారావు వేసినాను 30 years experience. మరి ఏమన్నా నామమును అడుగుతున్నా తండ్రి, ఆమేన్.
అయ్యా అయిపోయిందా?
అయిపోయింది పాస్టర్. నన్ను బాధ్యత రా సుబ్బారావు, రండి అయ్యా.
అయ్యా బాప్తిసాల
అయిపోయిందా? అదేంటి పాస్టర్ గారు, మరి మరి ప్రార్థన అయిపోయిన తర్వాత వెళ్ళమన్నారు కదా.
ఏంటయ్యా ఇందాక మరి యొక్క నామములు అంటున్నారు?
మరి నిన్న కాక మొన్న వచ్చిన సుబ్బారావు ఏసు నామం అని ముగించాడు. మరి 30 years experience ఆ మాత్రం ఉంటుంది పాస్టర్ గారు.
సరే అయితే ఓకే, 30 years 30 years మనం ఏం చేయలేం కదా. సరే బాప్తిసాల కార్యక్రమం అయిపోయింది కాబట్టి కొద్ది ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మా ప్రియమైన పరలోక తండ్రి, మీ నామానికే స్తోత్రాలయ్యా. ఇప్పుడు బాప్తిసాల తీసుకున్న వాళ్ళందరూ మీ బాటలు ఎదిగేటట్టు కృప దయచేయండి ప్రభువా. వాళ్ళు మీ మాటలు అనుసరించే కృప దయచేయమని యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు ఎవరైనా నాతో మాట్లాడాలనుకున్నా, ప్రార్థన చేయించుకోవాలనుకున్నా రావచ్చండి.
గారండి పాస్టర్ గారు, నూనెకి ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
నూనెకా? ఎందుకమ్మా చిల్లు పడిందా?
కాదు పాస్టర్ గారు, నేనైతే ఈరోజు వచ్చి ప్రార్థన చేయించుకున్నాను. రేపొద్దున రాలేను కదా, నూనెకి ప్రార్థన చేస్తే రోజు రాసుకుంటూ ఉండొచ్చు.
ఎందుకమ్మా నువ్వు దేవునికి డైరెక్ట్గా ప్రార్థన చేయొచ్చు కదా, ఈ నూనె మీద ఎందుకు? నిన్న లేకపోతే ఏమైంది?
రోజు మనం రాసుకోవచ్చు పాస్టర్ గారు.
నువ్వు డైరెక్ట్గా ప్రార్థన చేయొచ్చు కదమ్మా, ఈ నూనె మీద నువ్వెందుకు నమ్మకం పెట్టుకున్నావు?
నువ్వు ప్రార్థన చేస్తారా లేదా, లేకపోతే నేను పక్క చర్చికి వెళ్ళిపోమా?
అయ్యో ఇదొకటి ఉంది కదా.
సరే అయితే సంఘస్థులు వేరే చర్చికి వెళ్ళవచ్చు.
పక్క చర్చిలో అయితే డబ్బాలు కూడా వాడేస్తున్నాను, మీ చర్చికి అయితే నేను తెచ్చుకోవాల్సి వస్తుంది.
వాళ్ళ వల్ల మనం కూడా చేయాల్సి వస్తుంది. సరే అయితే కళ్ళు మూసుకోవమ్మా. మా ప్రియమైన పరలోక తండ్రి, ఈ నూనె బాటిల్ మీరు దీవించండి ప్రభువా. ఇది రాసుకున్నప్పుడు తనకి నయమయ్యేటట్టు కృప తెచ్చండి తండ్రి. అలాగే నిజమైన దేవుడు ఎవరో తెలిసేటట్టు కృప తెచ్చండి ప్రభువా. అలాగే మీకు విశ్వాసంగా ప్రార్థన చేసేటట్టు కృప తెచ్చమని యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. సరేనయ్యా, ఇంకెవరైనా ఉన్నారా?
అందరూ వెళ్తున్నారు, మరి నేను వెళ్ళకపోతే బాదు. పాస్టర్ గారు వాక్యం మాత్రం సూపర్ చెప్పారు పాస్టర్, నా గుండెల్లో దిగిపోయింది పాస్టర్ గారు.
అందరికీ ఇదో డైలాగ్ అయిపోయింది. ఏం చెప్పదో అడుగుదాం. ఏం చెప్పానయ్యా నేను? అయ్యా అయ్యా అయ్యా, ఇది సంగతి.
అలా అడగకూడదు, అలా అడగకూడదు, అటు అడగకూడదు.
సరే రేపు కలుసుకుందాం.
అదే రోజు సాయంత్రం
కాళ్ళు నొప్పి వస్తుంది. నిన్న పాస్టర్ గారితో ప్రార్థన చేసుకున్న పాస్టర్ నూనె రాసుకోవచ్చు. అయ్యి భలే తగ్గిపోయింది. దీంట్లో ఏదో మహిమ ఉంది. దీన్ని తాడు కట్టి దీన్ని రోజు దీంట్లో ఏదో మహిమ ఉంది. దీంట్లో రోజు పొద్దున్నే లేచిన వెంటనే దీనికి దండం పెట్టుకోవాలి. రే ఆనందు వచ్చి పడుకో, టైం అవుతుంది. రే సీసా అక్కడ కాళ్ళు అటు పెట్టి పడుకో. సీసా ముఖ్యం మనకి. పొద్దున్నే లేచిన వెంటనే దానికి దండం పెట్టుకో, దాంట్లో ఏదో మహిమ ఉంది. కాసేపటి తర్వాత.
అన్న, పాస్టర్ గారేమో ఉపవాసం ఉండమన్నారు. నేను కొత్తగా ప్రార్థనకు వచ్చాను. ఉపవాసం ఎలా ఉండాలో తెలియదన్నా.
పాస్టర్ గారు ఏం చెప్పారు ఒకసారి గుర్తు తెచ్చుకో.
పచ్చి మంచినీళ్ళు కూడా తాగొద్దన్నారు.
పచ్చి మంచినీళ్ళు ముట్టకుండా ఏది పడితే తినేవచ్చు. నువ్వురా, నీకేం తెలియదు, వెళ్దా నువ్వు. ఇలా రా, ఇలా కూర్చో. ఇగో ఈ అట్టుపండు తిను తిను.
ఉపవాసం అంటే ఎంత సింపుల్ అన్నా.
అంతేరా.
మంచినీళ్ళు మంచినీళ్ళు.
మంచినీళ్ళు ముట్టకూడదు. పాస్టర్ గారు ఏం చెప్పారు? పచ్చి మంచినీళ్ళు ముట్టకూడదు, అన్ని తినేవచ్చు. అదే రోజు సాయంత్రం.
అబ్బా, కార్తీక దీపం సీరియల్ వచ్చే టైం అయింది. సీరియల్ చూస్తూ పని చేసుకుందాం చిన్నగా. చాలే, సీరియల్ వస్తుంది, తర్వాత పని చేసుకుందాం.
ఆరణీకుమాయి దీపం కార్తీక దీపం చేరని.
ఎత్తుగా ఎట్ట చేసావు పోతారు, ఎత్తుగా ఎట్ట కొట్టేసావు, వంటలక్కన ఎంతగా ఎట్ట చేసావు, కార్తీక దీపం సీరియల్ అంతగా అట్ట మొత్తం పాడు చేసేసావు. నాకు ఆ డైరెక్టర్ నాకు కనపెడితేనా ఆ కార్తీక్ బాబుని అసలు ఆ కార్తీక్ బాబుని పట్టించుకోను కానీ పట్టించుకోను లేదా. ఆ కార్తీక్ బాబు నాకు కనపెడితేనా నరిగితే ఒక్కొక్కరు చిచ్చి చిచ్చి.
అమ్మ పాస్టర్ గారు వస్తున్నారు, అమ్మ పాస్టర్ గారు వస్తున్నారు.
పాస్టర్ గారా?
అమ్మా కరుణ,
ఎవరు నడిపించరు నా?
అమ్మా కరుణ,
ఎవరు పాస్టర్ గారు మీరా?
పని చేసుకుంటున్నావమ్మా?
అవును పాస్టర్ గారు.
పాటలు పాడుతా పని చేసుకుంటున్నావా? దేవుని పాట?
అవును పాస్టర్ గారు. నేను పొద్దున్న లేస్తే ప్రార్థన చేసుకుంటూ, వాక్యం చదువుకుంటూ, పాటలు పాడుకుంటూ పని చేసుకుంటాను పాస్టర్ గారు. నేను ఎప్పుడు దేవునిలోనే ఉంటాను పాస్టర్ గారు. నాకు సీరియల్స్ అంటే కూడా తెలుగు పాస్టర్ గారు.
అమ్మా నువ్వు సీరియల్ చూస్తావా లేదా నేను అడగలేదు కదమ్మా.
చెప్తున్నాను పాస్టర్ గారు.
సరేనమ్మా. అయితే అమ్మా ఈరోజు ఎందుకు ప్రార్థనకి రాలేదమ్మా?
మా చిన్న అబ్బాయి ఉన్నాడే, ఆ చర్చి దాకా వచ్చాం పాస్టర్ గారు. అక్కడికి వస్తే కడుపులు నొప్పి వచ్చిందని హాస్పిటల్, అక్కడ నుండి అక్కడికి హాస్పిటల్ తీసుకెళ్ళాము పాస్టర్ గారు. ఇంకా తీసుకొస్తే వస్తే సగం దూరం ప్రార్థన అయిపోయింది అన్నారని ఇంటికి వచ్చేసాం పాస్టర్ గారు.
అవునా, ఇప్పుడు ఎట్టున్నాడు అబ్బాయి?
బాగానే ఉన్నారండి,
అవునా, బాగానే ఉన్నాడా?
బాగానే.
సరేనమ్మా, రేపు ఆరాధనకి రండమ్మా.
సరే పాస్టర్ గారు, తప్పకుండా వస్తానన్న పాస్టర్ గారు. నేను,
సరేనమ్మా.
మీరు వెళ్ళండి, నేను వస్తాను.
సరేనమ్మా.
ఏం పాస్టర్ గారు ఏమో మొత్తం కార్తీక దీపం సీరియల్ అంతా పాడు చేసేసారు ఏంటో.
ఏంటి ఇంకా ఎవరేం రాలేనట్టున్నారు? సరే కాసేపు కూర్చుందాం చూద్దాం. ఏంటి వీళ్ళు ఎలా నడుస్తా వస్తున్నారు?
అమ్మా అబ్బా, కింద కూర్చోలేమో, పైన కూర్చుందాం. అమ్మా వందనాలండి అయితేరండి.
సరే సరే. ఇప్పుడు మనం ఉపవాసం గురించి కొద్ది సందేశాన్ని తెలుసుకుందాం. ఉపవాసం ఎలా ఉండాలంటే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదంటే దాని అర్థం ఏది తినకూడదని. కొంతమంది ఉంటారు అరటికాయలు తిని పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు అనుకుంటారు. ఇంకొంతమంది పొద్దున ఉపవాసం ఉంటారు, పొద్దున తింటారు.
అదేంటి మనల్ని చూసాడేంటి?
ఇంకొంతమంది మధ్యాహ్నం తింటారు, సాయంత్రం రెండు గంటలు తినక ఉపవాసం ఉంటున్నామంటున్నారు.
మనం తింటున్నప్పుడు చూసాడేంటి? వాకు అలా చెప్పేస్తున్నాడు.
అది నిజమైన ఉపవాసం కాదు. కాబట్టి మీరైనా ఉండకుండా కృప చేయండి.
గ్యాస్ పాస్టర్ గారు, గ్యాస్ 2 రోజుల నుంచి ఏది తినలేదు పాస్టర్ గారు.
గట్టిగా ఉంటున్నారమ్మా మీరు ఉపవాసం? గట్టిగా ఉంటున్నారయ్యా మీరు ఉపవాసం? గట్టిగా ఉంటున్నారయ్యా మీకు ఉపవాసం?
సరే ప్రార్థన చేయండి అయ్యగారు, వెళ్ళిపోతాం.
మా ప్రియమైన పరలోక తండ్రి, వీరు ఉపవాసం ఉంటున్నారు ప్రభువా. ఉపవాసం ఉంటున్నందుకు వీళ్ళకి బలాన్ని దయచేయండి ప్రభువా. ఇంకా ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ మీ బలాన్ని దయచేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఏదో కాంతారావు గురించి ఏదో అనుకున్నాను కానీ బాగానే చేస్తున్నాడు ఉపవాసం. ఈనాటి క్రైస్తవులు తాము చేసిందే భక్తి అనుకుని ఏది పడితే అది చేస్తున్నారు. కొంతమంది కబ్బర్లోనను కొవ్వొత్తులలో దేవుడు ఉంటారనుకుంటున్నారు. అలా ఉండకూడదు. ఈసారి నుండి అయినా మనం మారదాం, దేవుని వైపు చూద్దాం.